మహారాజా, ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టుకోలేడు అని సామెత ఉంది. అలాగే విజయనగర బంగారాన్ని దోచుకునే దుస్సాహసం ఒక ఇంటి దొంగే చేశాడు. సూర్యారావు ఎలాంటి ఇంటి దొంగంటే బంగారాన్ని తీసుకొచ్చే రక్షణ దళానికి స్వయంగా తనే అధికారి, రక్షకుడే భక్షకుడు. మహారాజా, నేను చెప్పినట్టుగా ఏ దొంగ అయినా ఏదో ఒక పొరపాటు చేస్తూనే ఉంటాడు. ఇక సూర్యారావు నా మాటల్ని ఏమాత్రం పట్టించుకోలేదు. ఈయన కుతంత్రం ఎలా ఉందంటే ఈయన దొంగతనం చేయటంలో సఫలుడయ్యాడు. అలాగే విచారణను కూడా ఎలా మళ్లించాడంటే ఈ సమస్యకు ఎవరూ ఎలాంటి పరిష్కారం చూపించలేరు. మహారాజా, బంగారాన్ని ఆ కమ్మరి ప్రసన్న దగ్గర గాని, గోపన్న ధర్మశాల దగ్గర గాని, అలాగే కాళీఘాటి దగ్గర గాని అసలు ఈ ప్రయాణంలోనే దొంగిలించలేదు. అసలు ప్రయాణం మొదలు పెట్టకముందే బంగారాన్ని దొంగిలించారు మహారాజా. కొత్వాల్ గారు సూర్యారావు స్వహస్తాలతో బంగారాన్ని బండిలో పెట్టించారు. తర్వాత దానికి తాళం వేసి ఆయన ఎక్కడి నుంచి వెళ్ళిపోయారు.
నేను వెళ్తున్నాను. మీరు దారి పొడవునా జాగ్రత్తగా ఉంటూ మీరంతా సురక్షితంగా ఉండండి.
అలాగే కొత్వాల్ గారు.
అప్పుడు సూర్యారావు దగ్గర కొంత సమయం ఉంది అన్నట్టు మహారాజా, ఈయన ముందు నుంచి అన్ని ఏర్పాట్లు చేసి పెట్టుకున్నాడు. ఈయన బండి కింద ఉన్న చెక్కల మేకులన్నీ రాత్రి ఊడదీశాడు. ఇక ఆయనకున్న కొంత సమయంలోనే ఈయన ఆ చెక్కలన్నీ తొలగించే బంగారాన్ని తీశాడు. తర్వాత బంగారాన్ని దాచిపెట్టి చెక్కల్ని మళ్లీ బిగించాడు. మహారాజా, ఈయన తెలివి పూర్తిగా హద్దులు దాటిపోయింది మహారాజా. ఈయన ఒక చక్రం మేకుని వదులు చేసేశాడు. తర్వాత బండివాడు హరిలాల్ ఇంకా సైనికులతో కలిసి ప్రయాణానికి బయలుదేరాడు. ప్రసన్న దగ్గరికి చేరుకోగానే ఆ మేకు పూర్తిగా ఊడిపోయింది. దాని కారణంగా చక్రానికి మరమ్మతు చేయాల్సి వచ్చింది. మహారాజా, సూర్యారావుకు ముందు నుంచి బాగా తెలుసు ప్రసన్న దగ్గర ఒక పాడుబడ్డ సొరంగం ఉందని, అది విచారణ సమయంలో తప్పకుండా బయటపడుతుందని, అలాగే ప్రసన్న ఇరుక్కుంటాడని. ఇది మాత్రమే కాదు మహారాజా, వీళ్ళు గోపన్న ధర్మశాల దగ్గర భోజనం చేయడానికి ఎందుకు ఆగారంటే, ఎందుకంటే ఈయనకు తెలుసు గోపన్న తల మీద అప్పుభారం ఉందని, అలాగే ధర్మశాల తాకట్లో ఉందని. అక్కడ చాలా తెలివిగా ఈయన రాజకీయ పట్టికను దాచిపెట్టాడు. మహారాజా, ఈయన విచారణను ఈ రకంగా మళ్లించడానికి రెండో ఎత్తు కూడా చాలా నైపుణ్యంతో చేశాడు. ఇక తర్వాత బండివాడు హరిలాల్ దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు. బండి నడుస్తున్నప్పుడే బండి కిందికెళ్లి చెక్కల మేకులన్నీ బిగించేశాడు. ఈయన అలా ఎలా చేశాడంటే సైనికులందరూ బండి ముందు వెళ్తున్నారు కాబట్టి. ఇక హరిలాల్కు ధనమిచ్చి ఈయన్ని తనతో ఎప్పుడో కలుపుకున్నాడు. మహారాజా, ఇక ఆ తర్వాత నడుస్తున్న బండిలో ఎప్పట్లా వచ్చి కూర్చున్నాడు.
తర్వాత ఈయనకు దేని గురించి కంగారు లేదు మహారాజా, ఎందుకంటే అంతా అనుకున్నట్టే పథకం ప్రకారం జరిగింది. ఆ తర్వాత విజయనగరానికి వచ్చి ఈయన తన తెలుగు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. మీ గదిలోనే బంగారంలోని కొన్ని నాణాల్ని దాచిపెట్టాడు. ఈయన అనుకున్నదేంటంటే, అసలు స్వయంగా మహారాజునే అనుమానపు నీడలు కమ్ముకుంటే ఆ విషయాన్ని ఎలా అణిచివేయడం జరుగుతుందంటే అసలు ఎప్పుడూ జరగలేదన్నట్టుగా. అలాగే మహారాజా, ఈయన స్వతహాగా ఒక కమ్మరి కాబట్టి ఈయన తన ఇంట్లో ఉన్న వస్తువులన్నింటినీ బంగారంతో మార్చేశాడు. కానీ ఈయన వల్ల ఒక తప్పు జరిగిపోయింది. ఒకటి, ఈయన పచ్చ లేదా పసుపు రంగు లభించలేదేమో, లేదంటే ఆ రంగులు అయిపోయాయేమో. అందుకే ఈయన బంగారంతో చేసిన మామిడికాయ ఆకారానికి నీలి రంగు వేసేశాడు. ఇక ఈ కారణంతోనే సూర్యారావు గారు ప్రత్యక్షంగా పట్టుబడ్డారు మహారాజా.
అద్భుతం బీర్బల్ మహాశయ, అద్భుతం,
భటులారా, వీళ్ళని తీసుకెళ్ళండి.
మహా అద్భుతం బీర్బల్ మహాశయ.
మహారాజా, మన రాజ్యంలో ఒక దొంగతనం జరిగింది. అది అద్భుతం, అద్వితీయం, ఊహకందనిది. ఇక దొంగ మనిషి కాదు, కాళీఘాట్లోని దెయ్యమనుకోవడం జరిగింది. ఆ దొంగ దొంగిలించిన తర్వాత స్వయంగా మిమ్మల్నే తను ఇరికించాడు. ఇక తమరు మిమ్మల్ని మీరు మన రాజ్యం యొక్క చట్టం ప్రకారం చెయ్యని నేరానికి దోషిగా ప్రకటించుకున్నారు. ఒకసారి ఆలోచించండి మహారాజా, ఒకవేళ మీరు దొంగ పట్టుబడలేదన్న కారణంతో శిక్షను అనుభవించుంటే ఖచ్చితంగా ఆ రోజు విజయనగర చరిత్రలోనే అన్నింటికంటే దౌర్భాగ్యపు రోజు అయ్యుండేది. విజయనగర ఇతిహాసాన్ని కళంకితం కాకుండా కాపాడాడు ఈ బీర్బల్, కేవలం బీర్బల్ మాత్రమే. మహారాజా, ఈ విషయంలో నాకు గర్వంగా ఉంది. నా సన్యాసాన్ని మధ్యలోనే వదిలేసి బీర్బల్ లాంటి అమూల్యమైన వజ్రాన్ని రాజ్య సేవ కోసం తీసుకురావడంలో సఫలమయ్యాను.
మహారాజా, ఇప్పుడు నేను మీ దృష్టిని మళ్లించాలనుకుంటున్నాను మొన్నటి పోటీ వైపుకి. అది ఏడవదైన చివరి పందెం వైపు చేరిపోయింది. మహారాజా, ఏడవ పందాన్ని పరిష్కరించింది ఈ బీర్బల్. అలాగే ఈ ఏడవ పందాన్ని పరిష్కరించడంతోనే బీర్బల్ ఈ పోటీలోనే విజేత అయిపోయాడు. ఈ పోటీలో విజేత కావడంతోనే మహారాజా బీర్బల్ అష్టదిగ్గజుడవడానికి మొదటి అలాగే ఏకైక పోటీదారుడయ్యాడు. మహారాజా, మన విజయనగరంలో ఉన్న ప్రజలు తమరి యొక్క నిర్ణయం కోసం ఎదురు చూస్తున్నారు.
నిజమే మహారాజా, గురువుగారు చెప్పింది నిజమే. బీర్బల్ గెలిచాడు, అలాగే నేను ఓడిపోయాను. ఇంతకు మించి నేను చెప్పడానికి ఏమీ లేదు.
ఇక్కడ ఆసీనులై ఉన్న మహానుభావులందరికీ, గౌరవనీయులైన గురువర్యులు, అలాగే ద్వారపాలకులందరికీ, నిజానికి పండిత రామకృష్ణ అలాగే బీర్బల్ మహాశయునికి మధ్య స్పష్టమైన విజేత ఎవరూ లేరు. అయినా నిర్ణయం తీసుకోక తప్పదు. కానీ అప్పుడప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకోపోవడమే అన్నిటికంటే ఉత్తమ నిర్ణయం అని రుజువు అవుతుంది. అందుకే మేమేం నిర్ణయించుకున్నామంటే ఈ సమయంలో ఎవరినీ అష్టదిగ్గజంగా నియమించడం లేదు. ఈ విషయం గురించి మేము ఆలోచిస్తాము. అలాగే కొంత సమయం తరువాత అష్టదిగ్గజం ఎవరవుతారనేది నిర్ణయిస్తాము. అలాగే పండిత రామకృష్ణ ఇప్పటికీ ప్రత్యేక సలహాదారు పదవిలో కొనసాగుతుంటారు. అలాగే బీర్బల్ మహాశయుడికి కూడా దర్బారులో ఒక గౌరవప్రదమైన స్థానం ఇవ్వడం జరుగుతుంది. ఇక ఈరోజు వీళ్ళిద్దరినీ ప్రశంసించడం చాలా అవసరం. ఎందుకంటే ఒకరికొకరు పోటీదారులైనప్పటికీ కూడా ఇద్దరూ మైత్రీభావాన్ని అద్భుతంగా ప్రదర్శించారు. ఒకవేళ బీర్బల్ మహాశయుడు అలాగే పండిత రామకృష్ణ మన ఈ దర్బారులో ఉన్నారంటే విజయనగర రాజ్య దర్బారు యొక్క ప్రతిష్ట ఇంకా పెరుగుతుంది.
క్షమించండి మహారాజా, కానీ ఇప్పుడు నా మానసిక పరిస్థితి కొంచెం భిన్నంగా ఉంది.
ఒకవైపేమో నేను మనస్ఫూర్తిగానే బీర్బల్ని విజేతగా అంగీకరించాను. రెండోవైపు అష్టదిగ్గజాల్లో ఒకరిని కాలేకపోయినా కేవలం ముఖ్య సలహాదారుడి పదవికే బీర్బల్కి పూర్తి అర్హత ఉంది. ఇక దర్బారులో ఇద్దరు ముఖ్య సలహాదారులు ఉండడం ఒకే వరలో రెండు కత్తులు ఉండడంతో సమానం అవుతుంది. ఇది సాధ్యం కాదు మహారాజా. అందుకే నేను నా రాబోయే జీవితం గురించి ఒక ముఖ్యమైన నిర్ణయం తీసేసుకున్నాను. అదేమిటంటే, నేను దర్బారుని అలాగే విజయనగరాన్ని వదిలేసి మళ్ళీ తెనాలికి వెళ్ళిపోవాలనుకుంటున్నాను.
ఏమిటి?
పండిత రామకృష్ణ, మేము విజయనగర రాజ్య సమ్రాట్టులం. అలాగే మీకు మిత్రుడిగా మీ నిర్ణయాన్ని మార్చుకోవాలని మిమ్మల్ని వేడుకుంటున్నాము.
క్షమించండి మహారాజా, నా మానసిక పరిస్థితి ముందు నేను నిస్సహాయుణ్ణి.
అలాగే మా నిస్సహాయత ఏమిటంటే పండిత రామకృష్ణ, మేము మిమ్మల్ని ఎలా వెళ్ళనివ్వాలి? మీరు మాకు, మా రాజ్యానికి ఎంతో సేవ చేశారు.
మహారాజా, నేను శారీరకంగా మాత్రమే ఇక్కడున్నాను, మానసికంగా తెనాలి చేరిపోయాను.
ఒకవేళ మా విన్నపాన్ని వినకుంటే పండిత రామకృష్ణ, మేము ఆదేశించాల్సి ఉంటుంది.
క్షమించండి మహారాజా, ఇది నా వల్ల కాని పని.
మీరు మాకు వెన్ను చూపించి వెళ్ళగలరా రామకృష్ణ? పండిత రామకృష్ణ, మేము మిమ్మల్ని మళ్ళీ వేడుకుంటున్నాము. ఒకవేళ మీరు మీ నిర్ణయం గురించి ఇంకొకసారి ఆలోచిస్తే మాకు తెలిసి మీరు మీ నిర్ణయాన్ని మార్చుకుంటారేమో.
నేను ఆలోచించుకున్నాను మహారాజా, అది దృఢమైనది,
పండిత రామకృష్ణ, అసలు మీరేం చేస్తున్నారు?
అదెప్పటికీ మారదు కూడా.
హే మహేశ్వరా, ఈరోజు మీరు నా మొర ఆలకించారు. అందుకే సంతోషంతో నాకింకేమీ వినిపించడం లేదు. ఎంతో కాలం ఎదురు చూసిన తర్వాత సాక్షాత్తు నా బద్ధ శత్రువు శాశ్వతంగా విజయనగరానికి ఎంతో దూరంగా తెనాలి గ్రామానికి వెళ్తున్నాడు. అందుకు మహేశ్వరా, మీకు శతకోటి ధన్యవాదాలు, శతకోటి ధన్యవాదాలు, శతకోటి ధన్యవాదాలు. నా సంతోషానికి ఎలాంటి హద్దులు లేవు, అలాగే నా ఆనందానికి అవధులు లేవు. సరిగ్గా ఎలా అంటే మొదటి వర్షంలో పూదోట స్నానం చేసి తడిసి ముద్దయినట్టుగా, ఆకురాలే కాలం తర్వాత వసంతకాలం విచ్చేసినట్టుగా, అంతకంటే ఎక్కువగా నాకు సంతోషంగా ఉంది. ఈసారి బీర్బల్ చేతిలో ఓడిపోయి ఎలాంటి అవమానం పాలయ్యాడంటే ఇప్పుడు తను విజయనగరంలో ఉండడం అసాధ్యమైపోయింది.
అసలు నేను వచ్చింది ఎందుకు? ఇప్పుడేం జరిగింది? ఇక ముందు ఏం జరుగుతుందో కూడా నాకు తెలియదు.
ఇక నేను నా దివ్య దృష్టితో చూస్తున్నాను. ఈ పాటికే తను తన మూటాముల్లే సర్దుకొని ఉంటాడు.
చూడండి, ఒకవేళ బొమ్మ పడితే ఈయన ఇక్కడి నుంచి వెళ్లాలన్న ఆలోచన గాల్లో కలిసిపోతుంది. అదే ఒకవేళ బొరుసు పడితే మధ్యాహ్నానికల్లా సామాన్లు సర్దుతూ సర్దుతూ ఈయన విరమించుకోక తప్పదు.
అసలే నాకు ఆకలేస్తుంటే నేనేమో ఆకలితో ఉన్న పులిలాగా ఈ సామాన్లన్నీ సర్దుకుంటున్నాను. దీనికి అర్థం ఒక్కటే, నేను ఇక్కడి నుంచి వెళ్ళి తీరాల్సిందే.
లామా, ఇలా బెల్లంతో పాటు వేడి వేడి శనగపల్లీలు తిను, దాంతో పాటు నీ మీద తెల్లబోతుంది.
నేను తిండిని ఎంతసేపు చూడనంటే అన్ని సామాన్లు మూటగట్టుకొని మనం సిద్ధంగా అయ్యేంత వరకు. మీరు నాకు సహకరించకపోతే సహకరించకపోండి, నాకు ఎవ్వరితోనూ అవసరం లేదు.
నువ్వు వెళ్ళొద్దు. ఆ బరువైన పెట్టే వాడి సామాన్లు మూటగట్టాలన్న ఉత్సాహాన్ని మూటగట్టి పడేస్తుంది. తర్వాత వాడు ప్రశాంతంగా కూర్చుంటాడు. అత్తయ్య చూడండి, ఈయనకి పనిచేసే అలవాటే లేదు. మీలాగే ఆదేశాలు ఇవ్వడమే అలవాటు. అంటే చూడండి, చలికాలంలో కూడా చెమటలు పడుతున్నాయి.
చెమటలు పట్టడం మొదలైంది కదా, ఇక వీడి తలకు పట్టిన దెయ్యం కూడా త్వరలోనే వదిలిపోతుంది.
మీ ప్రవర్తన వల్ల నా సంకల్పం బలహీనమైపోదు.
అత్తయ్య, ఈసారి నాకు కొంచెం ఎక్కువే గంభీరంగా అనిపిస్తుంది. చూడు, మనం వీడి నటించే గంభీరత్వానికి గంభీరంగా తీసుకోవడం మంచిది కాదు. ఎప్పటి వరకంటే వీడు తల్లి విగ్రహాన్ని మూటగట్టనంత వరకు.
నన్నిక్కడ ఆపేసి నువ్వే ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నావా రామా? నువ్వు ఇలా అన్నింటినీ వదిలేసి ఎలా వెళ్ళిపోగలవు?
అమ్మా, లామా పూజ గదిలోకి వెళ్ళదు.
అంటే ఇప్పుడు తల్లి విగ్రహాన్ని కూడా మూటగడతాడా? కాదు, తల్లి దగ్గర మన మీద ఆరోపణ చేస్తున్నాడనుకుంటా. ఎప్పుడైనా అలసిపోయినప్పుడు వాడు లోపలే మాట్లాడుకుంటాడు.
అమ్మా, నేను ప్రతిసారి నువ్విచ్చిన ఆదేశాలని సంకేతాలని పాటిస్తూనే వచ్చాను. కానీ ఈసారి నువ్వు నాకు సహకరించాలి. కేవలం నాకు ఇక్కడి నుంచి వెళ్ళిపోవడానికి ఆశీర్వాదం ఇవ్వు.
సరే, నువ్వేం చేయాలనుకుంటున్నావో అది చెయ్యి. నేను దాన్ని ఫలింప చెయ్యాలో లేదో చూస్తాను.
చూస్తూ ఉండు, అన్ని గ్రంథాలు అలాగే పుస్తకాలు మూటగడతాడు. కానీ ఆ తల్లి విగ్రహాన్ని ఏమాత్రం ముట్టుకోలేడు. కాదత్తయ్య, తీసేశాడు.
మనం విజయనగరాన్ని వదిలేసి నిజంగానే తెనాలి గ్రామానికి వెళ్తున్నామా?
అవును, మనం విజయనగరాన్ని వదిలేసి వెళ్ళిపోతున్నాం. అలాగే ఇక్కడి జ్ఞాపకాలన్నింటినీ మన వెంట తీసుకుని వెళ్తున్నాం.
నేను నీకు తోడుగా ఉన్నాను. మనం ఇక్కడికొచ్చిందే కేవలం నీ పంతం మీద. అలాగే ఇప్పుడు వెళ్ళేది నీ కోరిక మేరకు. ఈరోజు నువ్వు విజయనగరం మొత్తాన్ని నీ సొంతం చేసుకున్నావు. ఇదే నిజమైన విజయం. ఇక నా దృష్టిలో నువ్వెల్లప్పుడూ విజేతగానే ఉంటావు.